Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ సూపర్ సూపర్గా ఉండబోతుంది. ప్రతిరోజు కన్నీటి పర్యంతమవుతున్న నర్మదకి మరి పులి స్టాప్ పడిందా? సాగర్ నర్మద కలిసిపోయారా? అవునండి, కలిసిపోవాలి. పాప నర్మద బాధ పడకుండా ఉండాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మరి మరి ప్రేమని భార్యగా ఒప్పుకుంటాడా మరి ధీరజ్? నా భార్య జోలికి వస్తే మామూలుగా ఉండదు, ఇదే ఫస్ట్ అండ్ లాస్ట్ వార్నింగ్ అని వల్లికి మరి దిమ్మ తిరిగే వార్నింగ్ ఇచ్చాడా? ఒంటరైపోయిన వల్లి చందు కూడా మరి విరుచుకుపడ్డాడా? అసలు ఏం జరిగింది? మరి ఇటు ప్రేమ అటు ఇటు నలిగిపోతున్న ప్రేమకి ధీరజ్ రూపంలో ఊరట లభించిందా అంటే లభించిందనే చెప్పాలి. మరి వాళ్ళిద్దరూ అర్థం చేసుకుని ముందుకు వెళ్ళాలనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా మనం రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే వల్లి ఇంకా ఇంట్లో పెత్తనం వచ్చిందని చెప్పి అందరూ ఆఫీస్కి వెళ్ళిపోయిన తర్వాత మరి చక్కగా నడుచుకుంటూ వాళ్ళ అమ్మగారు వాళ్ళ ఇంటికి వెళ్తుంది. ఇంకా ఇంట్లో వాళ్ళ నాన్న ఇడ్లీ బండి వెళ్ళిపోతే ఒక్కతే వంట చేసుకుంటూ ఉంటుంది భాగ్యం. ఇంకా డోర్ కొడుతూ ఉంటే తీసిన వెంటనే సర్ప్రైజింగ్ చూసి షాక్ అయిపోతుంది భాగ్యం. ఏంటమ్మా అమ్మడు, ఒక ఫోన్ అన్నా చేయకుండా వచ్చావు, ఏంటే ఏమన్నా ఇంట్లో సమస్య అని చెప్పి అంటుంది. అమ్మా ఇంట్లోకి రానిస్తావా? రానిస్తే ఏదన్నా చెప్తాను, రానివ్వకుండా బయట నిలబడి మాట్లాడతావా? ఏంటమ్మా ఇది అనగానే, అది కాదమ్ముడు, ఈ మధ్యకాలంలో టెన్షన్ పట్టుకుంది. ఆ నర్మద మన ఇంటిని వే డేగ కళ్ళతో వేటాడుతుంది కదా, అదేమైనా తెలిసిపోయిందా, నిన్ను ఇంట్లో నుంచైనా గెంటేశారా అని భయం వేసిందిరా అని చెప్పి అనగానే, అలాంటి ఏం ఉండవు, ఎందుకంటే ఆ ఇంట్లో ఏకచక్రాధిపత్యంగా ఏలుకుంటున్నాను, ఒక్కొక్కరిని ఎక్కడ పెట్టాలో అక్కడ పెడుతున్నాను. ఇప్పుడు వాళ్ళు నా చుట్టూతా ఎలా తిరుగుతున్నారో తెలుసా, ఒక్కొక్కళ్ళని ఒక ఆట ఆడుకుంటున్నానమ్మా అని చెప్పి అనగానే, అమ్మోయ్ అసలు మామూలుగా లేదుగా, అసలు నీ కూతురికి ఇలాంటిది రోజు ఒకటి వస్తుందని ఎప్పుడైనా ఊహించావా అనగానే, అమ్మడో ఏం తాగుతావు, కాఫీ తాగుతావా టీ తాగుతావా అనగానే, అమ్మ నీ చేత్తో స్ట్రాంగ్ కాఫీ కలుపువే అని చెప్పి అనగానే, ఇంకా కూతురు వచ్చిన ఆనందంలో భాగ్యం మంచిగా కాఫీ కలిపి చేతికిచ్చి కింద కూర్చుని చాలా ప్రేమగా కూతుర్ని చూస్తూ ఉంటుంది. నిన్ను చూస్తుంటే నాకు గర్వంగా ఉందమ్ముడు అని చెప్పేసి అంటుంది. అవునమ్మా, గర్వపడాల్సింది. అసలు నేనేం చదువుకున్నాను చెప్పు, చదువు చాలా తక్కువ, కానీ వాళ్ళిద్దరూ మంచిగా చదువుకున్నారు. నా ముందు కుప్పిగంతులు వేయడానికి కూడా పనికి రావట్లేదు తెలుసా అని చెప్పి అనగానే, అమ్మడో అలా ఎక్కువగా ఓవర్ కాన్ఫిడెన్స్ అయిపోకు, ఎందుకంటే ఎప్పుడు ఎలా మారుతాయో తెలీదు, అసలే మన పరిస్థితులు బాగోలేదు, అంతంత మాత్రంగా ఉన్నాయి, అందుకే మరి నువ్వు అంతగా ఎక్కువగా కోపం పెట్టుకోకమ్మా అని చెప్పి అంటే, లేదమ్మా అసలు ఆ నర్మదా ప్రేమ నాకు ఒక్కొక్క రోజు నరకం చూపించారు తెలుసా, ఇద్దరు ఒకటైపోయి నన్ను ఆ ఇంట్లో ఏకాకిం చేశారు. అత్తయ్య కూడా వాళ్ళతో నవ్వులు జోకులు పులుముకుని నన్ను ఒక్కదాన్నే దూరంగా నేను చూస్తూ ఉండేదాన్ని. వాళ్ళు ముగ్గురు మంచిగా జోకులు వేసుకుంటూ ఉండేవారు. అప్పుడు నాకు ఎంత బాధేసేదో తెలుసా. అవునే, అంత ఉమ్మడి కుటుంబంలో ఒక్కళ్ళు అలా ఒంటరి అయిపోతే ఎవరికన్నా బాధే. ఇప్పుడు చూడు ఒకళ్ళకొకళ్ళకి మాటలు లేవు. ఆ ప్రేమని సపోర్ట్ చేసినందుకు ఆ నర్మద ఒంటరి అయిపోయింది. మామయ్య గారు మాట్లాడరు, అత్తయ్య గారు మాట్లాడరు, ఆఖరికి మరిది గారు కూడా మాట్లాడలేదమ్మా అని చెప్పంగానే సబాస్, అలాగే ఉండాలి. నువ్వు మాత్రం అల్లుడు గారితో అస్సలు గొడవ పడకు, అల్లుడు గారిని ప్రేమగా చూసుకో, నీకు ఉన్న ఒక్క ఏకైక శక్తి సంపద అల్లుడుగారే, సరేనా అని చెప్పి అంటుంది. అమ్మా ఇప్పుడు మనకు తిరుగులేదే, ఎలాగోలాగా మీకు డబ్బులు కూడా తీసుకొచ్చి ఇస్తాను, అప్పుడు ఈ ఇల్లు ఖాళీ చేసేయండి, ఎప్పట్లాగానే పెద్దిల్లు తీసుకో, అప్పుడు ఎప్పుడన్నా మీ ఇంటికి నేను ఆయన కూడా కలిసి రావచ్చు, ఒక వారం రోజులు ఉండొచ్చు అని చెప్పేసి అంటుంది. అమ్మడో త్వరగా పనిచెయ్యి, ఈ రేకుల షెడ్ ఇంట్లో గాలి లేక ఫ్యాన్ లేక అల్లాడిపోతున్నాం అనుకో. మీ నాన్న అయితే పాపం ప్రతిరోజు గోలే, ఏంటి ఇడ్లీ బండి బాగోతాం అని చెప్పి అని చెప్పి ఇప్పుడు మళ్ళీ వర్షాకాలం మొదలైపోయిందా, బయట పెడుతుంటే హోరున వాన, ఆ వానకి ఎవరొస్తారు చెప్పు, అందుకే ఇంట్లో జరగడం కూడా కష్టంగా ఉందమ్ముడో అనగానే నాకు బాధేస్తుందమ్మా, అక్కడ నేను పంచభక్ష పరిమాణాలు తింటూ ఉన్నా మీరే గుర్తుకొస్తారు, అయ్యో అమ్మా నాన్న ఎలా ఉన్నారో అనుకుంటాను, లేదు ఏదో ఒకటి చేసి మీకు దారి చూపెడతాను అని చెప్పేసి అంటుంది. సరే అమ్మడు, కానీ ఇంట్లో మాత్రం ఆ రామరాజుకు మాత్రం అస్సలు అనుమానం రాకూడదు. ఆయనకు అనుమానం వస్తే మనం ఏమైపోతామో మనకే తెలీదు. అసలు మా మామయ్య గారు చాలా మంచివారమ్మా, ఆయన దేవుడు లాంటి మనిషి, చేతులెత్తి మొక్కాలనిపించింది. నేనేం చెప్తే అది వేదం అనుకో, నువ్వేం చెప్తే అది చెయ్యి వల్లి అని చెప్పేసి అంటున్నారు. అదే ఆ నమ్మకమే నిలబెట్టుకో అని చెప్పేసి అంటుంది ఇంకా భాగ్యం. ఇంకా ఇది ఇలా ఉండగా మరి తను రామరాజుకి సారీ చెప్పాలనుకుంటున్న నర్మద డైరెక్ట్గా రైస్ మిల్కే వెళ్తుంది కదా. రైస్ మిల్లులో మరి రామరాజు నర్మద యొక్క బాధను చూసి కన్నింటి పర్యంతమవుతుంటే ఇంకా కరిగిపోతాడు. కరిగిపోయి తనని క్షమించేస్తాడు. నీతో మాట్లాడతానని ఒప్పుకుంటాడు. ఒప్పుకున్న తర్వాత అక్కడి నుంచి నర్మద ఇంకా నేను ఆఫీస్కి వెళ్ళిపోతాను మామయ్య గారు అని చెప్పేసి నడుచుకుంటూ బయటకు వస్తే అప్పుడే సాగర్ ఎదురవుతాడు. కానీ నర్మదని చూడి చూసి చూడకుండా ఫైల్ పట్టుకుని లోపలికి వెళ్ళిపోతూ ఉంటే, ఏయ్ ఇట్రారా అని చెప్పేసి సాగర్ని పిలుస్తాడు ఇంకా రామరాజు. ఏంటి నాన్నగారు అనగానే, ఏంట్రా నీకు కళ్ళు నెత్తికెక్కాయా, కళ్ళు కనిపించటం లేదా? అయ్యో నాన్నగారు నేనేం చేశాను? ఏం చేశానంటావేంట్రా, నీ భార్య రైస్ మిల్కి వచ్చింది, వచ్చినప్పుడు తనతో ప్రేమగా మాట్లాడి తనని తీసుకెళ్ళి తన ఆఫీస్ ముందు డ్రాప్ చేయాలని తెలీదా? నా ముందు చక్కగా నించున్నావు, ప్రేమించినప్పుడు లేపుకెళ్ళి పెళ్లి చేసుకుంటావు, కానీ ఇప్పుడు భార్య వస్తే పట్టించుకోవా? ఎక్కడ పుట్టారా మీరు? అసలు భార్య అంటే ఏంటో తెలుసా నీకు? ఆ అమ్మాయిలో ఎంత మనస్తాపం చెందితే నా ఇక్కడికి వచ్చింది. ఏంట్రా నా కారణంగా నువ్వు తనని తనతో మాట్లాడలేదు మాట్లాడలేదు కదూ అని చెప్పి అనగానే, అది అది నాన్న అనగానే, చెప్పరా మీ ఇద్దరికి ఏమైంది గొడవ, ఎందుకు నర్మతో నువ్వు మాట్లాడట్లేదు అని చెప్పేసి గట్టిగా అడుగుతాడు. అబ్బే తనతో నేను మాట్లాడ అనేది ఏం లేదు నాన్న అనగానే, నువ్వు దూరం పెట్టావని అమ్మాయి ఇక్కడికి వచ్చి చెప్పింది, చెప్పకపోతే నాకెలా తెలుస్తుంది? అయినా ఆ అమ్మాయి చేసిన తప్పేంటి? తను నీతో బాగానే ఉంటుందిగా, ఉద్యోగంకి వెళ్తుంది వస్తుంది, ఇంకా మీ ఇద్దరు గొడవలు ఎందుకురా అనగానే, అంటే మీకు ఆ రోజున ప్రేమని సపోర్ట్ చేసి మీకు సమాధానం చెప్పింది. తను సమాధానం చెప్పడం కాదు, ఒక ఆడపిల్లగా ఏం చేయాలో అది చేసింది. నర్మదని ఒక్కోసారి నేను అనుకుంటాను తన వల్లనే గొడవలు అవుతున్నాయేమో అనుకుంటా, కానీ తర్వాత నాకు అర్థమవుతుంది ఆ అమ్మాయిలో ఏ తప్పు లేదని, తను చాలా స్ట్రైట్గా మాట్లాడిద్దని, తప్పుని తప్పుగా ఖండిస్తుందని నాకు తెలుసురా. కానీ నర్మద అలా ఎప్పటికీ కూడా తప్పుడుగా ప్రవర్తించదు. తను తన ప్రమేయం లేకుండానే ఒక్కోసారి జరిగిపోతూ ఉంటాయి. తనని నువ్వెప్పుడు అపార్థం చేసుకోకు అని చెప్పేసి అనగానే ఇంకా ఒక్కసారిగా షా సాగర్కి షాక్ అవుతాడు. నాన్నకి నాన్న మనసులో నర్మదకి ఇంత మంచి వాల్యూ ఉందా? కానీ ఒక్కోసారి కోపంగా ఉండటంతో కావాలని నర్మద కూడా నాన్నని ఎదిరిస్తుందేమోనని నేను కోపగించుకుంటున్నాను. కానీ నర్మద నాకు తెలుసు నా భార్య చాలా మంచిదని, కానీ ఇంట్లో గొడవలకి కారణమవుతుందేమోనని భయంతో తను భయపడాలని తనని దూరం పెట్టాను, అంతే తప్ప తన మీద నాకు ఎటువంటి ద్వేషం లేదు అని చెప్పేసి అనుకుంటాడు సాగర్. అరే ఎక్కువగా మాట్లాడకుండా ఇదిగో ఈ తాళాలు తీసుకెళ్ళి నీ భార్యని ఆఫీస్లో డ్రాప్ చేయి అని చెప్పేసి అనగానే ఇంకా సరే అని చెప్పి కీస్ తీసుకుని బయటకు వస్తాడు. నర్మద అక్కడ గేటు దగ్గరే కాసేపు నిలబడి నిలబడి చూస్తూ ఉంటుంది. ఆటో కోసం కానీ లేదంటే సాగర్ వస్తాడేమో అన్నట్టుగా చూస్తూ ఉంటుంది. పాపం వెనక్కి వెనక్కి తిరిగి చూస్తూ నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇంకా సాగరు కీస్ తీసుకుని బండి స్టార్ట్ చేసి ఒకటే హారన్ కొడుతూ ఉంటాడు. కానీ కోపంతో తనకి బాగా కోపం వస్తుంది. అలా నడుచుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంది. అప్పటికి వెంటనే స్లోగా బండి తీసుకుని హారన్ కొడుతూ ఉంటాడు. ఇంకా కొంచెం దూరం వెళ్ళాక ఏ నర్మదా ఆగు అని అనగానే వెంటనే తిరిగి చూస్తుంది. ఏంటి సాగర్ అని చెప్పి అనగానే, ఏంటి హారన్ కొడుతుంటే వినిపించటం లేదా, అలా వెళ్ళిపోతున్నావు అనగానే, హారన్ నువ్వు కొడుతున్నావని నాకెలా తెలుస్తుంది, ఎవరికోసమో కొట్టుకుంటున్నావేమో అను నువ్వని నాకు తెలీదు అని చెప్పి అంటుంది. చాలే బండెక్కు అనగానే, ఎందుకు, నేను నడుచుకుంటూ వెళ్తాను అని చెప్పేసి అంటుంది. నడుచుకుంటూ వెళ్తే ఆఫీస్ టైం అయిపోదా, ఆఫీస్కి ఆల్రెడీ టైం అయిపోయింది, మరి ఎక్కడికి వెళ్తున్నావు? ఎక్కడికి వెళ్ళట్లేదు, ఇంటికే వెళ్ళిపోదాం అనుకుంటున్నాను, ఈరోజు టైం దాటిపోయింది కాబట్టి ఇంకా నేను ఇంటికే వెళ్ళిపోతున్నాను అనగానే, వచ్చి బండి మీద బండి ఎక్కు అని చెప్పేసి అంటాడు. లేదు నేను ఎక్కను అని చెప్పేసి నడుచుకుంటూ వెళ్ళిపోతుంటే బండిని మరి కాళ్ళకి అడ్డంగా పెడతాడు. పెట్టంగానే ఒక్కసారిగా నర్మద జర్కిచ్చి ఇలా పడబోతుంటుంది. ఇంకా బండి అడ్డంగా పెట్టిన సాగర్ బండిని ఆనుకుని ఉన్న ఉంటాడు కదా, ఇంకా సాగర్కి ఇలా పడిపోతుంది. వెంటనే పట్టుకుంటాడు. ఈ గణానికి ఏం తక్కువ లేదు, కా పడిపోతుంటే పట్టుకున్నావు కానీ పది రోజుల నుంచి నా మనసులో బాధ నీకు చెప్తున్నా అర్థం కాలేదు, నువ్వు అర్థం చేసుకోవు. అయినా ప్రేమించినప్పుడు ఉన్న ప్రేమంతా ఏమైపోయిందిరా, ఒక్కరోజు మాట్లాడకపోతే అల్లాడిపోయేవాడివి, పెళ్ళైపోయినాక చులకనైపోయానా, నేను అనాథనైపోయానా, అసలు నువ్వేమనుకుంటున్నావురా? అటు మా అమ్మా నాన్నకి దూరం అయి ఉన్నాను, ఇటు మీ అమ్మా నాన్న నాతో మాట్లాడలేదు, నీకు కొంచెం కూడా జాలనిపించలేదా నా మీద? ఇటు మొహం తిప్పుకుంటున్నావు, అటు మొహం తిప్పుకుంటున్నావు, ఇదేరా ప్రేమంటే, ఇదే నా నమ్మకం అంటే, ఈ నర్మద అబద్ధం చెప్తే నీకు తెలీదా అని చెప్పేసి అడుగుతుంది. అమ్మో మాటలకి యుద్ధం చేస్తున్నావు, నేను ఒక్క మాటైనా మాట్లాడానా, ఎందుకట్లా అన్ని మాటలు అంటున్నావు? అయినా నిన్ను నేను తీసుకెళ్ళ నేను తీసుకెళ్ళి ఆఫీస్లో డ్రాప్ చేద్దామనే కదా వచ్చింది, అసలు నన్ను మాట్లాడనివ్వవా అని చెప్పేసి అంటాడు. ఎలా మాట్లాడతావు సాగర్, ఈరోజు మీ నాన్న నిన్ను కోపగించుకుని వెళ్ళమంటే వచ్చావు అంతే తప్ప ఒకవేళ మీ నాన్న చెప్పకపోతే రావు, ఇదేనా నీ ప్రేమ అని చెప్పేసి అంటుంది. చూడు నర్మదా, ప్రేమ కోసం నువ్వు నన్ను అలా ప్రశ్నించకు, నీ మీద ప్రేమతోనే ఉన్నాను కాబట్టి నాన్నని ఎదిరించి పెళ్లి చేసుకున్నాను, నీ కోసం కాంపిటేటివ్ ఎగ్జామ్ రాయాలని ప్రిపేర్ అవుతున్నాను, ఎంత కష్టమైనా నష్టమైనా నిన్ను గెలిపించాలని. కానీ నువ్వేం చేస్తున్నావు అనగానే, ఏం చేశానురా, ఏం చేశాను చెప్పు అంటే, ప్రేమకి ప్రేమ విషయంలో నా తప్పు లేదని ఇప్పటికీ ఎప్పటికీ చెప్తున్నా అని చెప్పానంగానే సరే సరే సారీ అని చెప్పేసి అంటాడు. ఏంట్రా సారీ, చేసిందంతా చేసి సారీ చెప్పేస్తే అయిపోతుందా, మరి ఏం చేయాలి చెప్పు అని చెప్పేసి అంటాడు. ఏం చేయాలా, ఈ రోజంతా నాతో స్పెండ్ చేయాలి, నన్ను బయటికి తీసుకెళ్ళాలి అని చెప్పేసి అంటుంది. సరే పద అని చెప్పేసి ఇంకా బండి స్టార్ట్ చేసి కూర్చోగానే చినుకులు పడుతూ ఉంటాయి. చూసావా, మన ఇద్దరి గొడవకి ఆ వర్షం కూడా కరుణించింది, పాపం మన ఇద్దరిని చూసి జాలేసినట్టుంది అని చెప్పేసి అంటుంది. ఇంక వెంటనే నా సాగర్ నవ్వుతాడు. అమ్మయ్యా, నీ ముఖంలో చిరునవ్వు చూశానురా బాబు, నీకు అసలు సీరియస్ నీకు పనికిరాదు, నువ్వు అలా ఉండకు, చూడటానికి చాలా అసహ్యంగా అనిపిస్తుంది అని చెప్పేసి అంటుంది. ఇంకా సాగర్ వెంటనే మామూలు అవుతాడు. తను కూడా మాట్లాడాలి అనుకుంటాడు కానీ ఈగో ఫీలింగ్ అడ్డొస్తూ ఉంటుంది. ఇంకెక్కడికి వెళ్దామంటే సాగర్ సాగర్ అక్కడ చూడు మొక్కజొన్న బండి కనిపిస్తుంది కదా, అక్కడ ఆపుతావా అని చెప్పేసి అంటుంది. సరే అని చెప్పేసి ఇంకా బండి దగ్గరికి వెళ్ళి వర్షం పడుతుంటే అక్కడ ఆగుతారు. ఇంకా ఇది ఇలా ఉండగా మరి ప్రేమ మొత్తం రూమ్ అంతా క్లీన్ చేసి అంత డస్ట్ అంతా క్లీన్ చేసిన తర్వాత ఇంకా పాపం వేదవతి కూడా చూసి జాలి పడుతుంది. ఇంకా తను మొత్తం ఆ డస్ట్ వలన తనకి కొంచెం సిక్ అయిపోతుంది. తనకి ఎప్పుడు పని అలవాటు లేదు కదా, కొంచెం ఫీవరిష్గా కూడా అనిపిస్తూ ఉంటుంది. ఇంకా అందుకని వచ్చేసి మంచం మీద దుప్పటి కప్పుకుని పడుకుంటుంది. ఇంకా అదే సమయంలో ధీరజ్ వస్తాడు. ధీరజ్కి మనసులో వాళ్ళ నాన్న అన్న మాటలే గుర్తుకొస్తూ ఉంటాయి. నువ్వు పని మనిషి అయిపోయావమ్మా, నీకు పది మంది మనుషుల్ని పని మనుషులుగా పెడతాను అనుకుంటే నువ్వే పని మనిషి అయిపోయావేంటమ్మా, నా గుండె కోత ఎవరు తీర్చలేందమ్మా, నువ్వు మన ఇంటికి వచ్చేయమ్మా అన్న మాటలన్నీ కూడా మరి చాటుగా ధీరజ్ వింటాడు కదా, ఆ మాటలన్నీ కూడా గుర్తు చేసుకుని నిజంగానే ప్రేమ చాలా కష్టపడుతుంది. తనకి ఏ పని అలవాటు లేని ప్రేమని వదిన చాలా కష్టపెడుతుంది. అసలు ఇంటిలోకి రావటం ఏంటి, ఇంత పెద్ద ఈ పని మనుషులు చేయలేనంత పని తనకు అప్పచెప్పడం ఏంటి, తనకి ఇప్పుడేమో ఫీవర్ కూడా వచ్చింది అని చెప్పి ధీరజ్ వెంటనే దగ్గరకు వచ్చి ప్రేమ ప్రేమ అని చెప్పి పిలుస్తాడు. పిలవంగానే చెప్పు ధీరజ్ అని చెప్పేసి అంటుంది. ఏంటి పడుకున్నావేంటి అని చెప్పి అడుగుతాడు. ఏం లేదు, కొంచెం నీరసంగా ఉంది అందుకే పడుకున్నాను. లే కూర్చో అంటేనేమో ఎందుకురా నాకు నీరసంగా ఉంది అనగానే, అయినా నీకు మాట చెప్పనా, అసలు నువ్వు వదిన చెప్పిందని వెంటనే పని చేసేస్తావా అని చెప్పి అనగానే, ఏరా మరి చెయ్యొద్దా, నువ్వైతే నాకు ఎలాగూ వాల్యూ ఇవ్వవు, కానీ నీ కారణంగా ఇంట్లో నేను భార్యని కదా, వదిన మీ వదిన నాకు ఆర్డర్ పాస్ చేసింది, చేశాను అనగా, ఇప్పుడు నీకు చూసావా నీకు అలవాట్లేని పని చేస్తే నీకు ఫీవర్ వచ్చింది, ఇప్పుడు నీకు ఎవరు చేస్తారు అనగానే, ఎవరు చేయటం ఏంట్రా, నేనే ఒక ట్యాబ్లెట్ వేసుకుంటాను తగ్గిపోతుంది. లేదు ట్యాబ్లెట్ వేసుకుంటే తగ్గిపోవడం కాదు, నువ్వు కూడా ఇలాంటి పనులు చెప్తుంటే చెయ్యనని చెప్పి ఎదురు తిరగాలి. అవునా, ఎంతమందితో పోరాడతానురా, ముఖ్యంగా నా భర్తవైన నీతోనే పోరాటం చేయాల్సి వస్తుంది. ఇంకా వాళ్ళందరూ ఏముంది, కానీ ఒక ఆడపిల్లగా చెప్తున్నాను విను, ఏ ఇంట్లో అయినా భర్త సపోర్టు ఉంటేనే ఆ అమ్మాయికి అన్ని విధాలా అండాదండగా ఉంటుంది. ఆ సపోర్ట్ లేకపోతే ఇంట్లో ఎంతమంది ఉన్నా నరకంగానే ఉంటుంది అని చెప్పి అనగానే, నీ పట్ల నీకు నేనున్నాను కదా. ఏంటి నువ్వా, నీకు నాకు ఏంట్రా సంబంధం అనగానే, ఏయ్ ప్రేమ ఏం మాట్లాడుతున్నావు, నేను నీకు భర్తని, నువ్వు నాకు భార్యవి. ఓహో అది ఇప్పుడు తెలిసిందారా అనగానే, ఇప్పుడు తెలియటం ఏంటి, తాళి కట్టినప్పుడే తెలిసింది. అందుకే కష్టమో నష్టమో ఎంతైనా నీకోసం నేను పోరాడతాను అంటున్నాను, నీకు నేను సపోర్ట్గా చదివిస్తాను అంటున్నాను, నీకేం అర్థం కాదా అని చెప్పి అంటుంది. ఓహో మరి అప్పుడు వస్తువు అని చెప్పి అన్నావు, చూసావా నువ్వు ఇంకా ఆ వస్తువే అనే మాటే పెట్టుకుని ఉంటే ఎట్లా, ఏదో కోపంలో వంద అంటాము, అవి జరిగిపోతాయా? అయినా నీకు కష్టం వస్తే నేను చూస్తూ ఊరుకుంటానా? నీకు ఈ పనప్ప చెప్పిన వదినకి ఎలాంటి వార్నింగ్ ఇస్తానో నువ్వు చూస్తూ ఉండు. అయినా నా భార్యని ఇలా టార్చర్ చేయటం ఏంటి అని చెప్పి అనగానే ఒక్కసారిగా లేచి కూర్చుంటుంది ప్రేమ. ఏంట్రా నేను నీ భార్యనా అని చెప్పి అంటుంది. ఏ కొత్తగా అడుగుతున్నావు అనగానే, అంటే నాకే అనుమానం వస్తుందిలేరా, నీకు అసలు ఒక్కోసారి ఒక్కో రకంగా ఏం పూనుతుందానని అని చెప్పి అంటూ ఉండగా ఇంకా స్పీడ్గా అక్కడి నుంచి వస్తాడు. రావడం రావడంతోనే వంటింట్లో వంట చేస్తూ ఉంటుంది వల్లి. ఇంకా వాళ్ళ అమ్మగారి దగ్గర నుంచి వచ్చేస్తుంది కదా, ఇంకా వంట చేస్తూ ఉంటే అప్పుడు వెంటనే వెళ్ళి వదిన అనగానే, ఏంటి ధీరజ్ ఏం కావాలి, అయినా నువ్వేంటి వంటింట్లోకి వచ్చావు, నీకేం కావాలన్నా ప్రేమిస్తుంది కదా అనగానే, అవును నాకేం కావాలన్నా ప్రేమిస్తుంది, నువ్వు నాకేం ఇవ్వక్కర్లేదు అని చెప్పేసి అంటాడు. అదేంటి చిన్నమరిది గారికి ఒకవేళ కాఫీ టీయో కావాలంటే ఇద్దామనుకున్నాను, చాలు ఆ గౌరవం చాలు అని చెప్పేసి అంటాడు. చూడు వదినా చాలా ఎక్కువ చేస్తున్నావు నువ్వు, చాలా ఓవర్ చేస్తున్నావు అనగానే, అస్ బాబోయ్ అస్ బాబోయ్ ఏంటి ధీరజ్ ఏం మాట్లాడుతున్నావు, నేను ఓవర్ చేయడం ఏంటి, నేను ఎక్కువగా మాట్లాడటం ఏంటి, అసలు తలుండే మాట్లాడుతున్నావా బుద్ధుండే మాట్లాడుతున్నావా, మరి బుద్ధి లేకుండా పెద్ద చిన్న గౌరవం లేదా, వదిన అనే రెస్పెక్ట్ లేదా, అసలు ఈ ఇంట్లో నాకు అసలు గౌరవమే లేకుండా పోతుంది అనగానే, ఆగు ఆగు అక్కడే ఆగు అని చెప్పేసి అంటాడు. ఏంటి ఆగేది, నువ్వు వచ్చి నన్ను అలా ప్రశ్నిస్తూ ఉంటే నీ సమాధానం చెప్పాలా అని చెప్పేసి అంటుంది. అవును చెప్పాలి అని చెప్పేసి అంటాడు. ఒకటి అడుగుతాను చెప్పు అని చెప్పి అనగానే, ఆ చెప్పు. ఇంతకాలం ఈ ఇంట్లో టైము పదింటికే రావాలి పదకొండింటికే రావాలని నాన్న ఎప్పుడూ ఆంక్షలు పెట్టలేదు. నాన్న పెట్టిన రూలే కాదు అది, నువ్వు పెట్టిన రూలే, అది నా కోసం నువ్వు పెట్టిన రూల్ కదా అని చెప్పేసి అంటాడు. అస్ బాబోయ్ ఏంటా మాటలు, అయినా నువ్వంటే నాకేమైనా శత్రువా, నువ్వు నీ మీద కోపమా, నేనెందుకు పెడతాను, మీ మీ నాన్నగారే పెట్టారు అంటుంది. ఛ అసలు పెద్దదానివైపోయావు కానీ అదేనా చిన్నదానివైతే కనుక నిజంగా నాకొచ్చే కోపానికి ఎలా ఉండేదో చెప్పలేం. అసలు నువ్వెవరు మా ఇంటికి వచ్చి మమ్మల్ని రానివ్వకుండా తలుపు పెట్టేయాల్సినంత అవసరం ఏమొచ్చింది? అసలు నేను వచ్చేసరికి నర్మద అంత అర్ధరాత్రి వేళ బయట కూర్చుంది. నా తల తీసేసినట్టు అనిపించింది. అసలు ఒక ఆడదానిగా నీకు కనీస కనీస బాధ్యత లేదా? కనీసం నీ చెల్లెల్లాంటిదే కదా ప్రేమ, తనని అంత టార్చర్ చేస్తున్నావు. పనిష్మెంట్ అనేది ఎలా ఇస్తావా? అసలు తను ఏం తప్పు చేసిందని నువ్వు పనిష్మెంట్ ఇస్తావు? స్టోర్ రూమ్ అంత స్టోర్ రూమ్ని తనకు అప్పచెప్పి క్లీన్ చేయమంటావా? ఇప్పుడేమో తను చేసి జ్వరంతో బాధపడుతూ ఉంది, దానికి నువ్వు రెస్పాన్సిబిలిటీయా? ఇదిగో వదిన, నేను చెప్తున్నాను, ఇదే ఫస్ట్ అండ్ లాస్ట్ వార్నింగ్. ఇంకొకసారి నా భార్య జోలికి వస్తే మాత్రం మామూలుగా ఉండదు. అంటే ఏటి చేస్తావు ఏటి చేస్తావు అని చెప్పేసి అంటుంది. ఏం చేస్తానా? ఇంకొకసారి ప్రేమకి పని చెప్పి చూడు, అప్పుడు ఏం చేస్తానన్నది నీకే అర్థమవుతుంది. ఒకసారి నువ్వు స్టోర్ రూమ్ క్లీన్ చేస్తే అప్పుడు నీకు తెలుస్తుంది ఎంత నరకంగా ఉంటుందో అన్నది. అయినా తను ఎప్పుడు పని చేయలేదు, ఎక్కడా కూడా అడుగుపెట్టి కందకుండా వచ్చిన అమ్మాయి తను నా భార్య. నువ్వెన్ని చేసినా ఏం చేసినా నాకు చెప్పు, అంతేకాని నువ్వు తనకి పనిష్మెంట్ చేసే హక్కు అథారిటీ నీకు ఎప్పటికీ ఉండదు అని చెప్పేసి చాలా మాట్లాడనివ్వకుండా గట్టిగానే మాట్లాడతాడు ధీరజ్. ఇంకా దానికి ఏం మాట్లాడాలో తెలియక కన్నీళ్ళు పెట్టేసుకుంటుంది వల్లి. ఇంకా ధీరజ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా ఇదంతా చూసిన ప్రేమకి ఒక్కసారిగా చాలా ఆనందంగా అనిపిస్తుంది. ధీరజ్ నా కోసం వాళ్ళ వదినతో పోట్లాడి పెట్టుకున్నాడు. తనని గట్టిగా అడిగాడు. వాడు నా నాతో ఒక్కోసారి ఒకేలా ఉంటాడు, వాడికి మనసంతా నేనే ఉన్నాను, నా మీద వాడికి ప్రేమ ఉంది అని చెప్పి ఇంకా తనకి మనసులో ఒక రకమైన ఆనందం వేస్తుంది. ఇంకా ఇది ఇలా ఉండగా వంటంతా ఆపేసి తన రూమ్లోకి వెళ్ళిపోయి ఇంకా బాధపడుతూ ఉంటుంది వల్లి. అసలు నన్ను పట్టుకుని అన్నని మాటలంటాడా ఆ ధీరజ్? వాళ్ళ అన్నయ్య రాని వస్తే ఇద్దరు అన్నదమ్ములకి గొడవ పెడతాను. మీ తమ్ముడు నన్ను నానా మాటలు అన్నాడు, ఏ ఏం చూసుకుని నువ్వేమి అనవని చెప్పి చూసుకుని. నర్మద అయితే సాగర్ సపోర్ట్ చేస్తాడు, వల్లి ప్రేమకేమో ధీరజ్ సపోర్ట్ చేస్తాడు, నువ్వు మాత్రం అసలు ఎప్పుడు నేను నన్ను పట్టించుకోవు అని చెప్పి ఆయనకు చెప్పాలా అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఈ లోపల వేదవతి వంటింట్లో చూడంగానే అక్కడ గిన్నెలు అక్కడ గిన్నెలు అన్నీ అలా పెట్టేసి ఉంటాయి. వెంటనే వల్లి వల్లి అనుకుంటూ వెళ్తుంది. ఏంటత్తయ్య అనగానే, ఏంటమ్మా వంటిల్లంతా ఏంటి అలా పెట్టుకున్నావు అని చెప్పేసి అంటుంది. ఏం చేయమంటారు, వంట చేస్తుంటే ధీరజ్ వచ్చి అసలు ఈ మాటలేనా, ఎన్నెన్ని మాటలన్నాడు, ఎంతంత అన్నాడు అని చెప్పి అనగానే, నోర్ముయ్ వల్లి, ఎప్పుడు చూడు వాళ్ళిలా అన్నారు వీళ్ళిలా అన్నారు అని అంటావు, అసలు ఇంట్లో ఏం జరుగుతుంది, పెత్తనం ఇచ్చిన తర్వాత నీ అరాచకం ఎక్కువైపోతుంది. అయినా పెద్ద కోడలుగా బాధ్యత ఇచ్చారే అనుకో, ఆ బాధ్యత నిలబెట్టుకోవాలి తప్ప ఇలా నీ కక్ష కుతంత్రాలన్నీ ఇంట్లో వాళ్ళ మీద ప్రయోగిస్తావా? అత్తయ్య గారు మీరు కూడా ఇలా మాట్లాడుతున్నారేంటి అంటే, ఇలాగే మాట్లాడతానే నువ్వు చేసిన పనికి, లేకపోతే అసలు అది పనేనా అన్న. పాపం ఆ ప్రేమ దాని మీద అంత పెద్ద ఇదేస్తావా? మళ్ళా రేపటి రోజున వాళ్ళు వచ్చి ఇంటి మీద పడితే నిన్ను బయటికి ఈడ్చుకెళ్ళిపోతారు, అప్పుడు ఏం చేస్తావు చెప్పు అని చెప్పేసి అంటుంది. ఇది మరీ బాగుంది, నన్నెందుకు ఈడ్చుకెళ్తారు అని చెప్పి అనగానే, అవును మరి నువ్వు చేసే పనులు అలాగే ఉన్నాయి. మొన్న మొన్న ప్రేమని డ్యాన్స్ క్లాస్కి వెళ్తున్నారనే కదా మీ మామయ్య గారికి షర్ట్ చినిగిపోయింది నడి రోడ్డు మీద. మళ్ళా నువ్వు ప్రేమని ఆ స్టోర్ రూమ్లో పని అప్పచెప్పావు. మా అన్నయ్య కానీ మా అక్క కానీ ఎవరన్నా చూస్తే ఇంట్లోకి వచ్చి నిన్ను నిన్ను జుట్టు పట్టుకుని లాక్కెళ్తారు. ఏమనుకుంటున్నావో తెలుసా? నాలాగా మెత్తగా ఉన్నాననుకుంటున్నావా? ప్రేమకి ఎవరు లేరనుకుంటున్నావా? చూస్తే అసలు ఊరుకోరు, అది జాగ్రత్తగా మసలుకో అని చెప్పేసి అంటుంది. ఇంకా వెంటనే గుక్కపట్టి ఏడుపు వచ్చేస్తుంది అంత మాట అన్నందుకు. నువ్వేమన్నా ఏడు తల్లి, ఆ వంటిల్లు శుభ్రం చెయ్యి అనుకుంటూ అక్కడి నుంచి వేదవతి వెళ్ళిపోతుంది. ఇంకా దుఃఖం మింగలేక ఒక్కసారిగా ఇంకా కుప్పకూలుతుంది వల్లి. వెంటనే అప్పుడే ఆఫీస్ నుంచి చందు వస్తాడు. రావడం రావడంతోనే బ్యాగ్ అక్కడ పెట్టి వల్లి వల్లి అని చెప్పి అనగానే వల్లి చూస్తే ఏడుపు మొహంతో కళ్ళంతా ఎర్రగా అయిపోయి అలా కూర్చుంటుంది. ఏంటి వల్లి, నాకు కొంచెం కాఫీ ఇవ్వు అని చెప్పి అనగానే నేను ఇవ్వనండి అంటుంది. ఏ ఎందుకు ఇవ్వవు అనగానే, అసలు ఇంట్లో నాకు విలువ లేకుండానే పోతుంది. అసలు మీ తమ్ముడు మీకేమవుతాడు? నేను వదినను కదా, కొంచెమైనా గౌరవం ఇవ్వాలా? ఎన్ని మాటలన్నాడు, మీ అమ్మ ఎన్ని మాటలందో తెలుసా అని చెప్పేసి అనగానే, ఏంటి వల్లి నీకు నిజంగానే చెప్పాను కదా, నీకు ఇంట్లో అలా ఖాళీగా ఉండటంతో తలంతా తలంతా పిచ్చి పిచ్చి ఆలోచనలతో పేరుకుపోయి ఇంట్లో ఎవరితో గొడవ పెట్టుకోవాలో వాళ్ళతో పెట్టుకుంటున్నావు. అసలు ఇంట్లో గొడవలన్నిటికీ కారణం నువ్వే వల్లి అని చెప్పేసి చందు షాక్ ఇస్తాడు. ఆ మాటకి ఇంకా గుండెల్లో ఒక్కసారిగా గుచ్చుకున్నట్టు అవుతుంది వల్లికి. ఏంటి నేనా? నా కారణంగా గొడవలు అవుతున్నాయా? చేసిందంతా చేస్తారు, ఇప్పుడేమో నా మీద నెట్టేస్తారా? నేనేం చేశాను అనగానే, అసలు మనకున్న సమస్యలే బోలెడన్ని ఉన్నాయి. అసలు ఆ పది లక్షల విషయంలో ఇంతవరకు మీ అమ్మ నాన్న ఆ చెక్కు పాస్ కాలేదు. ఆ టెన్షన్తో నేను ఉంటే కాఫీ కలిపిమ్మంటే మా తమ్ముడు తిట్టాడని మా అమ్మ తిట్టిందని చెప్తావేంటి? అసలు గొడవలు మన నోరు మంచిదైతే ఊరు మంచిదంటే అంటారు. ఇంట్లో తిప్పి తిప్పి కొడితే ఐదారుగురం కూడా లేము. కానీ నువ్వు చేసే పనులు ఎలా ఉంటాయి? అయినా నువ్వే కదా వాళ్ళిద్దరిని అర్ధరాత్రి గెంటేశావు. గెంటేస్తే మరి బయట ఉంటారా ఏంటి? తలుపు తీసుకుని లోపలికి వచ్చారు. ఈ లోపల మళ్ళా అమ్మాయికి పెద్ద శిక్ష వేశావు. అసలు ఏంటది? నేను ఊరుకున్నంతసేపు నువ్వు ఇలాగే ఇలాగే చేస్తూ ఉంటావు. ఒకసారి ఎవరు తప్పో ఎవరు ఒప్పో నాకు ఆ మాత్రం తెలీదా? సాగర్ అన్నాడంటే అంటాడు, నేనైనా అంటాను అట్లానే. నా భార్య జోలికి వస్తే ఎవరు ఊరుకుంటారు? అలాంటిది ప్రేమ ఎవరి జోలికి రాదు. పాపం మంచి అమ్మాయి, తనకు నువ్వు పనిష్మెంట్ల మీద పనిష్మెంట్లు ఇస్తుంటే ధీరజ్ చూస్తూ ఊరుకుంటాడా? అడుగుంటాడు. అయినా నా తమ్ముడిదేం తప్పు లేదు, తప్పంతా నీదే అని చెప్పేసి చాలా గట్టిగానే చెప్తాడు. ఇంకా ఒక్కసారిగా ఏమి చేయలేక ఇంకా అదేంటి బా అలా అంటావు, నా తప్పు నేను నా తప్ప అంతా నాదే తప్ప అంటే నీదే తప్పు. ఎందుకంటే నీకంటే చిన్నవాళ్ళు, వాళ్ళు తప్పు చేస్తే సరిదిద్దాలి, వాళ్ళని ఒక దారిలో పెట్టాలి. కానీ వాళ్ళు అలా తప్పు చేయట్లేదు, నువ్వే తప్పు చేస్తున్నావు, వాళ్ళు నీ పరువు నువ్వే తీసుకుంటున్నావు వల్లి. బాధ్యతగా పెద్ద కోడలుగా నీకు ఇచ్చే అధికారం నాన్నగారు నీకు ఇచ్చారు, దాన్ని నిలబెట్టుకోవడానికి ప్రయత్నించాలి కానీ దాన్ని నువ్వు గంగలో కలుపుకుంటున్నావు, నీకు చెప్తే అర్థం కాదు ఛీ అని చెప్పేసి అక్కడి నుంచి చీకొట్టి చందు మరి వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్తాడు. నాన్న చందు ఏంట్రా అలా ఉన్నావు అనగానే, అమ్మ ఒక కాఫీ ఇవ్వమ్మా అని చెప్పేసి అనగానే సరే అని చెప్పి కాఫీ పెట్టి తీసుకొస్తుంది. ఏంటి నాన్న ఏమైంది అనగానే, ఏం లేదు, నాకు ఇంట్లో చాలా తలచికాగ్గా ఉంది, వల్లి చేస్తున్న పనులన్నీ కూడా చాలా తలనొప్పి కట్టిస్తున్నాయి అని చెప్పి అనగానే ఇంకా వేదవతి సైలెంట్గా ఉంటుంది. అయినా ఏంటమ్మా ఇంట్లో ప్రతిరోజు గోలే అని చెప్పేసి అంటూ ఉంటాడు చందు. ఇంకా ఇది ఇలా ఉండగా మరి అక్కడ వర్షంలో తడుస్తూ ఉండగా ఇంకా నర్మద, ఏమండి అది మొక్కజొన్న కండి తిందామండి అని చెప్పేసి అంటుంది. సరే పద అని చెప్పేసి అక్కడికి వెళ్ళి ఇద్దరు కూడా చెరొక మొక్కజొన్న కండి కొనుక్కుని ఇద్దరు ఇంకా పక్కకొచ్చి ఒకే చిన్న అంబ్రెల్లా కింద నించుని తింటూ ఉంటారు. ఇంకా నర్మద చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. సాగర్ తనతో ఇలా మాట్లాడి ఇలా వాళ్ళిద్దరు బయటకు వచ్చి ఎన్ని రోజులైంది, సాగర్ నువ్వు ఎప్పటికీ నాతో కష్టంగా అలా ఉండకురా, నాకు చాలా బాధేస్తుంది అని చెప్పేసి అంటుంది. ఇంకా సాగర్ ఏమో, మేడం గారు పాపం బాగా హర్ట్ అయినట్టున్నారు, పోరా హర్ట్ అవ్వరా అని చెప్పేసి అంటుంది. ఇంకా అలా వర్షాన్ని చూస్తూ ఇద్దరు కూడా ఎంజాయ్ చేస్తూ ఇంకా సరే మేడం ఇంక ఇంటికి వెళ్దామా అని చెప్పేసి అంటాడు సాగర్. వద్దు ఇంకాసేపు మనం ఇక్కడే ఉందాం, కాసేపు మనం మాట్లాడుకుందాం అని చెప్పేసి ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా అలా మాట సందర్భంలో పాపం ఇంకా ప్రేమ నర్మదకి ఫోన్ చేస్తుంది. అక్క ఎక్కడున్నావు అక్క, ఇంకా రాలేదు, వర్షం బాగా పడుతుంది, ఎక్కడున్నారక్క అని చెప్పి అనగానే ఎక్కడున్నామో చెప్పుకో అని చెప్పేసి అంటుంది. ఎక్కడున్నావు నాకెలా తెలుస్తుంది, నాతో మీ బావగారు ఉన్నారు, మేమిద్దరం అదిగో నీకు ఇష్టమైన స్పాట్లోనే ఉన్నాం ప్రేమ అని చెప్పి అనగానే ఇంకా అయితే బావగారు ఉన్నారా, పర్వాలేదులే, నువ్వు ఇంకా వర్షానికి రాకపోతే ఎక్కడుండిపోయావోనని టెన్షన్ పడి ఫోన్ చేశానక్క అని చెప్పేసి అంటుంది. నీకు గుడ్ న్యూస్ చెప్పాలనుకున్నాను. ఈరోజు సాగర్ ఈరోజు ధీరజ్ నాతో చాలా ప్రేమగా మాట్లాడాడక్క అని చెప్పేసి అంటుంది. సరే ఇంటికి వచ్చినాక మాట్లాడుకుందామని అంటుంది. ఇంకా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. Thanks for watching. Hi friends, welcome.